Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఎవరైతే మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ పర్సన్ ఎండ్ చేస్తారా లేకపోతే బ్యాలెన్స్ చేస్తారా అనేది చూద్దాం. ఓకే, బ్యాలెన్స్ చేస్తారా అనేది ఎందుకు అంటున్నానంటే ఒకవేళ మీ పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఫ్యామిలీ అనుకోండి, సో అందుకు అన్నాను. ఓకేనా? సో ఎవరైతే మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ బయటకు వస్తారా లేదా బ్యాలెన్స్ చేస్తారా అనేది ఈ రీడింగ్లో చూద్దాం. ప్లీజ్ గైడ్ చేయండి శివయ్య, ప్లీజ్ గైడ్ చేయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా లేదా బ్యాలెన్స్ అవుతుందా? నా యూఎస్ పర్సన్ రిలేషన్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా లేదా బ్యాలెన్స్ అవుతుందా? ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఓం నమ శివాయ. Okay, the world, nine of cups, four of pentacles, ten of cups and King of Wands. Okay, the world clarification, the world clarification, the world clarification పాప. హండ్రెడ్ పర్సెంట్ ఎండింగ్ చూపిస్తుంది ఇక్కడ. ఎవరైతే అంటే ఈ సైకిల్ క్లోజ్ చూపిస్తుంది అనమాట. ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అథారిటీ చేస్తున్నారో, ఎవరైతే తన్ని అథారిటీ చేస్తున్నారో, కంట్రోల్ చేస్తున్నారో మీ పర్సన్ని, ఆ సైకిల్ని మీ పర్సన్ కట్ ఆఫ్ చేస్తారు, అంటే ఎండ్ చేస్తారు. మీ పర్స్ మీ రిలేషన్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ పర్సన్ ఎవరైతే కంట్రోల్ చేస్తున్నారో, అథారిటీ చేస్తున్నారో, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారో వారిని మీ పర్సన్ ఎండ్ చేస్తారు. ఆ సైకిల్ ఎండ్ అవుతుంది. ఒకవేళ ఇది ఫ్యామిలీ అనుకోండి, వాళ్ళిద్దరి మధ్యన ఉన్న కర్మ అనేది ఎండ్ అవుతుంది. ఓకే, లేదా టాక్సిక్ రిలేషన్షిప్ అనుకోండి, ఆ పూర్తిగా ఆ రిలేషన్ ఎండ్ అయిపోతుంది. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి అంటే మిమ్మల్ని చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. మీ మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, అదే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు, మీ విషయంలో చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీ పర్సన్ చాలా ఫ్యాషనేట్గా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. Okay, the emperor clarification, the emperor clarification, doubt ఎందుకు? The emperor clarification, yes, hundred percent. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో మీ రిలేషన్లో వాళ్ళు మీ పర్సన్ని చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, చాలా అబద్ధాలు చెప్తున్నారు. సో ఆ సిచ్యువేషన్ మీ పర్సన్ ఎండ్ చేసేస్తారు. ఎవరైతే తనని కంట్రోల్ చేస్తున్నారో, ఎవరైతే తనకి అబద్ధాలు చెప్తున్నారో, ఎవరైతే తనకి మ్యానిపులేటింగ్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ ఎండ్ చేస్తారు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా పొసెసివ్నెస్గా ఫీల్ అవుతున్నారు. ఓకే.